నమస్కారం, Media spot news కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు. చిత్తూరు జిల్లా పుంగనూరు నియోజకవర్గంలోని వైఎస్ఆర్ కార్యకర్తలు నిర్వహిస్తున్న సదుం మండలం పాలమందలో జరుగుతున్న బైక్ ర్యాలీలో పాల్గొన్న రాష్ట్ర మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. అనంతరం ఆయన పుంగనూరు మండలం ఏతూరు గ్రామంలో బైక్ ర్యాలీలో పాల్గొన్నారు. ర్యాలీలో భాగంగా స్వయంగా బుల్లెట్ నడిపిన మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అనంతరం ఆయన ప్రచార రథంలో నిలబడి ప్రజలకు అభివాదం చేస్తూ ముందుకు సాగారు. రానున్న ఎన్నికల్లో మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని అత్యధిక భారీ మెజార్టీతో గెలిపించాలని మంత్రి తరపున స్వచ్ఛందంగా ప్రచారం చేస్తున్న పుంగనూరు మండల యువకులు. పుంగనూరు నియోజకవర్గంలోని అనేక ప్రాంతాల్లో మంత్రికి అండగా పలు ప్రాంతాల్లో కొనసాగుతున్న బైక్ ర్యాలీలు. మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ప్రచార వాహనం నుంచి ప్రసంగిస్తూ బైక్ ర్యాలీల్లో పాల్గొన్న యువత మొత్తానికి అభినందనలు తెలిపిన మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తాను అనుకోకుండా ఈ ర్యాలీలో పాల్గొన్నానని వారికి ఆయన తెలిపారు. అందరూ కష్టపడి భారీ విజయం సాధించే దిశగా అడుగులు వెయ్యాలని అంటూ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి యువతకు సూచించారు. ఈ సందర్భంగా మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మీడియాతో మాట్లాడుతూ, రాష్ట్రంలో అందరూ ఊహించినట్టే అన్ని పార్టీలు ఏకమయ్యాయి. మనం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో ఒంటరిగా పోటీ చేస్తున్నాం. మంచి చేసి ఉంటేనే ఓటు వేయండి అని చెప్పే ధైర్యం ఒక్క జగన్మోహన్ రెడ్డికే తప్ప మరెవ్వరికీ లేదన్నారు. అభివృద్ధి అంటే ఏంటో, సంక్షేమం అంటే ఏంటో ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి ప్రజలకు చేసి చూపించారు. చంద్రబాబులాగా హామీలు ఇచ్చి ప్రజలను మోసం చెయ్యలేదని అన్నారు. ప్రజలకు చెప్పిన హామీలు అన్ని అమలు చేసి జగన్మోహన్ రెడ్డి మరోసారి ఓటు అడుగుతున్నారని అన్నారు. మనకు మీడియాలు లేవు, ప్రజల అండదండలే మనకి బలం అన్నారు. 2-3 రోజులుగా పుంగనూరు నియోజకవర్గంలో భారీగా బైక్ ర్యాలీలు జరుగుతున్నాయి. ఈ ర్యాలీల ద్వారా మరింత ఉత్సాహంతో కార్యకర్తలు ముందుకు వస్తారని అన్నారు. ఈసారి కుప్పంలో కూడా విజయం సాధిస్తాం. అభివృద్ధికి నోచుకొని కుప్పంను కూడా అభివృద్ధి చేసి చూపించాం. కుప్పంలో మున్సిపాలిటీ చేయడంతో పాటుగా మున్సిపాలిటీకి అభివృద్ధి చేసి నూతన బిల్డింగ్ కూడా నిర్మించాం. రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు వైఎస్ఆర్ పార్టీకి అండగా నిలబడతారని మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అన్నారు. ఈ కార్యక్రమంలో మంత్రితో పాటు తిరుమల తిరుపతి మాజీ పాలక మండలి సభ్యులు Pokala Ashok Kumar, PKM urban development authority chairman Nallabala Venkatareddy Yadav, Boyakonda ఆలయ కమిటీ చైర్మన్ నాగరాజరెడ్డి, పుంగనూరు మండల అధ్యక్షుడు Bhaskar Reddy, market committee chairman Amarnath Reddy, YSR party మండల రూరల్ అధ్యక్షుడు Kothapalle Changareddy, Rajampet parliamentary general secretary Rajasekhar Reddy, Naveen Kumar Raju తదితరులు పాల్గొన్నారు.
చేశాము అని చెప్పుకునేదానికి ఒక్కటంటే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈరోజు ఒక్కటంటే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈరోజు మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే నిలబడండి. మీ బిడ్డకు.
దయచేసి మీరందరూ కొంచెం సైడ్ ఇస్తే పెద్ద ఆయన బండి ముందు పోతాం. మీరందరూ పెద్ద ఆయన అనుకుంటే ఫాలో కావాలి. దయచేసి బండ్లకు సైడ్ ఇవ్వండి, ఈ బండికి సైడ్ ఇవ్వండి, దయచేసి సైడ్ ఇవ్వండి, అందరూ సైడ్ ఇవ్వాలా? మళ్ళీ
అందరికీ, మన కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ నా నమస్కారం. చాలా బాగా జరుగుతా ఉంది. అనుకోకుండా నేను ఈరోజు అవకాశం దొరికింది కాబట్టి నేను వచ్చి మీతో పాల్గొనాలని చెప్పి రావడం జరిగింది. తప్పకుండా ఈ 2-3 రోజులు మీరు విజయవంతం చేశారు. ఈ రోజు ఇంకా 2 పంచాయతీలు ఉన్నాయంట, సాయంత్రం లోపల ఇవి కూడా అయిపోతాయి. ఇది అయిపోతే మనం గడప గడపకు మనం అందరూ కూడా వాళ్ళ వాళ్ళకి ఇచ్చిన సచివాలయ దీంట్లో పరిధిలో కనీసం మనం 3 సార్లన్నా గడప గడపకు పోయి అందరినీ ఓట్లు అడిగే పరిస్థితి చేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా మనసారా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కరించుకుంటున్నాను.
ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో అందరూ ఊహించినట్లే తెలుగుదేశం పార్టీ జనసేనతోనూ అదేవిధంగా బీజేపీతోనూ పొత్తు పెట్టుకోవడం, మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మన నాయకుడి ఆదేశాలతో మనం ఒంటరిగానే పోటీ చేయాలని చెప్పి నిర్ణయం ఏదైతే చేశారో ఆ విధంగానే మనం ఒంటరిగా పోటీ చేస్తూ ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా అన్ని సమావేశాల్లో కూడా వారు అందరినీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పనిచేసే ప్రతి ఒక్కరిని ఉద్దేశించి మనం ఒంటరిగా పోటీ చేస్తూ ఉన్నా కూడా నాకు మీరందరూ అండదండలుగా ఉన్నారు. నేను నిజంగా మంచి చేస్తుంటే మీరందరూ నా సైనికులుగా ముందుకు రండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించండి అని చెప్పి ప్రతి చోట కూడా వారు చెప్పడం మనం చూస్తూ ఉన్నాం. ఆ విధంగానే మన ప్రాంతంలో ఈ చిత్తూరు జిల్లాలో ప్రధానంగా అన్ని నియోజకవర్గాల్లో కూడా రోడ్లు కానీ, త్రాగునీరు కానీ, అన్ని రకాల అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా మన ప్రీతం ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో చాలా ఎక్కువగా మనకు మంజూరు చేయడం జరిగింది. ఇవన్నీ కూడా చేసి చూపించాం. అభివృద్ధి అంటే ఏంది అని చెప్పి తెలియని వారికి కూడా ఈరోజు అభివృద్ధి ఏ విధంగా జరుగుతుందని చూపించాం. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా అభివృద్ధి, సంక్షేమం రెండు రెండు కళ్ళుగా చెప్తారు కాబట్టి సంక్షేమంలో కూడా ప్రతి ఇంటికి కూడా ఎంతో కొంత మేలు జరిగే విధంగా, ప్రతి ఇంట్లో ప్రతి వ్యక్తికి కూడా పరోక్షంగానో ప్రత్యక్షంగానో మేలు జరిగే విధంగా అన్ని సంక్షేమ పథకాలు కూడా అమలు చేయడం జరిగింది. ఏదో చెప్పి ఎన్నికలు అయిపోయిన తర్వాత చంద్రబాబు మాదిరి మోసపూరితంగా, కుట్రపూరితంగా అధికారంలోకి రాలేదు. ఆయన ఏదైతే చెప్పాడో అవన్నీ కూడా చేశాడు. తిరిగి మళ్ళా మన ముందుకు వస్తూ ఉన్నాడు. నేను 100కి 100% అన్నీ కూడా అమలు చేశాను, మీ ముందుకు వస్తూ ఉన్నాను, మీరు ఆశీర్వదించండి, మీరే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వారికైతే కన్నా ఎల్లో మీడియా ఉంది, ఎల్లో పత్రికలు ఉన్నాయి, నాకు ఏమీ లేదు కాబట్టి మీరే నాకు ప్రచారకర్తలుగా నిలవండి, బ్రాండ్ అంబాసిడర్లుగా నిలవండి, క్యాంపెయిన్ ఛాంపియన్స్గా నిలవండి అని చెప్పి ప్రతి చోట కూడా చెప్పడం జరుగుతుంది. ఆ విధంగా మనం అందరూ కూడా వారి మాటలు ఆదర్శంగా తీసుకొనే ఈరోజు ముందుకు పోతా ఉన్నాం. మరి ముఖ్యంగా మన నియోజకవర్గంలో 3 రోజుల నుంచి జరిగిన బైక్ ర్యాలీ అన్ని మండలాల్లో కూడా చాలా సక్సెస్ఫుల్గా జరిగింది. ఇంకా పులిచెర్లలో మాత్రం రేపు ఒక రోజు ఉంది, అది కూడా బాగా జరుగుతుంది. పుంగనూరులో మరీ ముఖ్యంగా అనూహ్యంగా చాలా ఎక్కువగా యువకులందరూ కూడా ఈ బైక్ యాత్రలో పాల్గొనడం, దీన్ని సక్సెస్ చేయడం అందరూ యువకుల్లో కూడా అంత ఉత్సాహం నింపింది, మన పార్టీ శ్రేణుల్లో కూడా ఉత్సాహం నింపింది. ఈ ఉత్సాహంతోనే ఇంకా మనం 50 రోజులు ముందుకు పోవాలా ప్రచారంలో. తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చిత్తూరు జిల్లాలో అన్ని స్థానాలు కూడా గెలవాలని చెప్పి, కుప్పంతో సహా అన్ని కూడా గెలవాలని చెప్పి మనం ఏదైతే మొదటి నుంచి కూడా ఆ విధంగా పనిచేస్తూ ఉన్నామో, అదే రకంగా కుప్పంలో కూడా ఈసారి మా విజయ డంకా మోగిస్తుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. సంక్షేమం అంటే అక్కడ కూడా తెలియని ప్రజలకు అందరికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు తెలియజెప్పారు. అనేక రకాల అభివృద్ధి కార్యక్రమాలు చేయడమే కాకుండా వాళ్ళు అడిగిన విధంగా అక్కడ sub division, police sub division ఇచ్చి ఒక డిఎస్పీని వేయడం కానీ, రెవెన్యూ సబ్ డివిజన్ ఇచ్చి ఒక ఆర్డీఓని వేయడం కానీ, అక్కడ హౌసింగ్కు మరీ ఎక్కువగా నిధులు ఇవ్వడం కానీ, మున్సిపాలిటీ చేసి కుప్పం పట్టణాన్ని గతంలో పంచాయతీగా ఉన్నదాన్ని మున్సిపాలిటీగా చేసి దాదాపు 60 కోట్లు మంజూరు చేసి అభివృద్ధి కార్యక్రమాలన్నీ జరుగుతున్నాయి. ఈ మధ్య కుప్పం మున్సిపల్ కార్యాలయాన్ని కూడా మనం ఓపెన్ చేసుకున్నాము. హంద్రీనీవా నీళ్లు తేవడానికి చాలా శక్తివంచన లేకుండా జగన్మోహన్ రెడ్డి గారు చర్యలు తీసుకొని అధికారులకంతా కూడా తగిన ఆదేశాలు ఇచ్చి, మరీ ఎక్కువ కరువు కాలం అయితే కూడా ఏదో ఒక రకంగా నీళ్లు రావాలా కుప్పంకి అని చెప్పి మనం ఆ కాలువ పూర్తి చేసి నీళ్లు కూడా ఇవ్వడం జరిగింది. మరి ఇవన్నీ కూడా కుప్పం ప్రజలు గమనిస్తూ ఉన్నారు కాబట్టి అక్కడ తప్పనిసరిగా జిల్లాలో అన్ని స్థానాలతో పాటు కుప్పం కూడా మనం సునాయాసంగా గెలుస్తామని చెప్పి ఆలోచన నాకుంది. జగన్మోహన్ రెడ్డి గారి కోరిక కూడా అదే, ఆయన కోరిక తీర్చాలని చెప్పి కుప్పం ప్రజలు, ఈ జిల్లా మిగతా నియోజకవర్గాల్లో ఉండే ప్రజలందరినీ కూడా నేను మనసారా కోరుకుంటాను.